సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి నుండి ప్రీ రికార్డెడ్ ప్రసారం. విజయవాడకి దగ్గరలోని nunna సమీపంలో ఉన్న చినకంచి దేవాలయంలో జరుగుతున్న పౌండరీక యాగానికి మా వేదం గురువు గారైన కూనపులి గణేష్ కార్తికేయ ఘనాపాఠి గారు వారి విద్యార్థులకు ఆ యాగాన్ని ప్రత్యక్షంగా చూపించి వారు నేర్చుకుంటున్న వేదమంత్రములకు ప్రయోగం గురించి తెలియజెప్పాలని అక్కడికి తీసుకువెళ్లారు. అదేనండి, ఇప్పటి భాషలో చెప్పాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఫీల్డ్ ట్రిప్కి తీసుకువెళ్లారు. ఆ ఎడ్యుకేషనల్ టూర్కి వెళ్ళటానికి ఎటువంటి సన్నాహాలు జరిగాయి, అసలు పౌండరీక యాగం అంటే ఏమిటి, ఎందుకు చేస్తారు, ఇలాంటి విషయాలతో పాటు మన వేద విద్యార్థులు ఏం తెలుసుకున్నారు, వారి అనుభవాలేమిటి, ఇంకా మరెన్నో విషయాలని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. చినకంచిలో పౌండరీక యాగం గురించి తెలుసుకున్న మా వేదం గురువు గారు ఆయన విద్యార్థులు ప్రస్తుతం నేర్చుకుంటున్న పాఠానికి సంబంధించిన క్రతువు అక్కడ జరుగుతుంది కనుక వారిని ఆ యాగానికి తీసుకువెళ్లాలని అనుకుని Kameswari Foundation వ్యవస్థాపకులైన జమ్మలమడక సూర్యనారాయణ గారికి చెప్పారు. ఇది విన్న సూర్యనారాయణ గారు ఎంతో ఆనందించి తప్పకుండా తీసుకువెళ్ళమని చెప్పారు. ఇంకా పిల్లల ఆనందానికి అవధులు లేవు. ఎప్పుడెప్పుడా అని ప్రయాణం గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టేశారు. గురువుగారితో పిల్లలతో ఎవరు వెళ్ళగలరు అని ఆలోచిస్తున్న తరుణంలో గార్లపాటి ఫణిగారు వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఆయన మన పాఠశాల చదువుకుంటున్న ఇద్దరు వేద విద్యార్థుల యొక్క తండ్రి గారు. ఇంకా వెళ్ళటానికి ప్రయాణ సాధనాలను యోచిస్తుంటే పిల్లలు కదండి, ఏ ట్రైన్ అయితే బాగుంటుందని చర్చించేవాడు ఒకడు, అది ఆలస్యం అవుతుందేమో ఇంకోలా వెళ్దామనేవాడు ఒకడు, ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చెబుతున్నారు. మొత్తానికి యాగానికి వెళ్ళేటప్పుడు ట్రైన్, వచ్చేటప్పుడు బస్కి టికెట్స్ బుక్ అయిపోయాయి. ఇంకా అందరూ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అందరూ ట్రైన్ ఎక్కటానికి సిద్ధమయ్యి తల్లిదండ్రులతో కలిసి రైల్వే స్టేషన్కి వచ్చారు. గురువుగారితో కలిసి వెళ్ళటం పిల్లలకి ఎంతగానో సంతోషాన్నిచ్చింది. చూస్తున్నారు కదా వారి ముఖాలన్నీ ఎంత కాంతితో వెలిగిపోతున్నాయో. మరుసటి రోజు సంధ్యావందనాది కార్యక్రమాలను పూర్తి చేసుకుని చినకంచికి ప్రయాణమయ్యారు. వాళ్ళు యాగ ప్రదేశానికి చేరుకున్నాక ఏం చూశారు, ఏం తెలుసుకున్నారు అని చూసే ముందు మనమందరం కూడా అసలు ఈ యాగం గురించి గురువుగారైన కూనపులి గణేష్ కార్తికేయ ఘనాపాఠి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆ, నమస్కారం అండి.
మన వేద విద్యార్థులను ఈ విధంగా యాగం చూపించడానికి, ఆ విషయాలను వారికి తెలియపరచడానికి మీరు చేసిన ప్రయత్నానికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. భారతదేశం గురించి చెప్పేటప్పుడు ఈ భూమిని వేదభూమి, యజ్ఞభూమి అని కొనియాడుతుంటారు. అంటే వేదములు పుట్టిన ప్రాంతముగా, యజ్ఞములు చేయుటకు అనువైన ప్రదేశముగా చెప్పబడుతుంటుంది మన ఈ భరతభూమి. అందుకని పౌండరీక యాగం గురించి తెలుసుకునే ముందు అసలు యజ్ఞములను ఎందుకు చేయాలి, వాటి ఆవశ్యకత ఏమిటి అన్న విషయాన్ని దయచేసి తెలుపగలరు.
ఆ, తప్పకుండా తెలుసుకుందామండి. ఆ, మొదటగా మనం వైదిక ప్రార్థనతో ఈ సెషన్ని మొదలు పెట్టుకుందాము. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమే నో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ. ఆ, మీరన్నట్టుగానే ఈ భారతదేశం కర్మభూమి, యజ్ఞభూమి. యజ్ఞములు చేయుటకు ఇది మాత్రమే అనువైన ప్రదేశం. ఆ దేవతలు కూడా ఈ మన యజ్ఞభూమిని ఒక వంటగదిగా చూస్తారనమాట ఈ భారతదేశాన్ని. ఇక్కడ మా ఇక్కడ చేసిన ఈ యజ్ఞాల వలన మాత్రమే వాళ్ళు ఆ ఆహారాన్ని స్వీకరించి తద్వారా వాళ్ళు సంతృప్తి చెంది మనకి వర్షాలు ఇవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ కల్పం మొదల్లో అంటే సృష్టి ఆదిలో బ్రహ్మ సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామధుక్ అని భగవద్గీతలో చెప్పినట్టుగా యజ్ఞాలతో సహా ప్రజల్ని సృష్టించాడనమాట. సృష్టించి ఆ తర్వాత ఆ ప్రజలతో వీటి చేత మీరు వృద్ధి పొందండి, ఇది ఇది మీకు కామధేనువులాగా మీ మీ కోరికలని తీరుస్తుంది అని సెలవిచ్చారు. అట్లాగే మానవులందరూ, ఋషులు వీళ్ళందరూ కూడా మనం సత్యనారాయణ వ్రతాది కథల్లో చూస్తూ ఉంటే వాళ్ళు సత్రయాగాలు చేయడం, అక్కడికి శుకుడు వంటి మహానుభావులు అక్కడికి రావడం, అక్కడ పురాణ కాలక్షేపం జరగడం, ఇవన్నీ మనం సహజంగా లోకంలో వింటూనే ఉన్నాం.
అవును గురుగారు.
ఆ జీవించడానికి ప్రధానంగా కావాల్సింది అన్నం, ఆహారం. ఆ దీని గురించి కూడా గీతలో అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః అని గీతాచార్యుడు ఉపదేశించాడు. ఆ అన్నాద్ భవంతి భూతాని, అన్నం వలనే మనం భూతములు అనగా ఆ ప్రాణకోటి ఏదైతే ఉందో అదంతా అన్నం వలనే మనం మన జీవనాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ అన్నం దేని ద్వారా అంటే పర్జన్యాదన్న సంభవ, పర్జన్యాత్ వర్షముల వలన. ఆ ఈ వర్షాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? యజ్ఞాత్ భవతి పర్జన్యః, యజ్ఞముల నుండి ఈ వర్షాలు పుడుతున్నాయి అన్నమాట. యజ్ఞ కర్మ సముద్భవ, అందువల్ల ఈ యజ్ఞములే మనకి మూల కారణములు మనం జీవించి ఉండడానికి.
ఓకే
అట్లాగే వేదంలో చాలా చోట యజ్ఞో వై విష్ణు, యజ్ఞ యజ్ఞము విష్ణు స్వరూపమని, యజ్ఞో హి శ్రేష్ఠతమం కర్మ అని, కర్మలన్నిటిలో కూడా శ్రేష్టమైనది యజ్ఞము మాత్రమే అని మనం మనకి వేదం ఉపదేశించింది.
ఓకే
వేదం చెప్పింది కాబట్టి ఖచ్చితంగా మనం దాన్ని విశిష్ట స్థానంలో ఉంచవలసినదే.
ఓకే గురుగారు, చాలా చక్కగా మాకు యజ్ఞం యొక్క ఆవశ్యకతను గురించి తెలియజేశారు. అయితే అసలు యజ్ఞం చేయటానికి ఉండవలసిన అర్హత ఏమిటి గురుగారు?
ఆ మొదటగా వేదాధ్యయిత అయిన ప్రతి గృహస్థు తప్పకుండా చేయవలసినది ఈ క్రతువులు. వేదాధ్యయనం చేశాము, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అని శంకరాచార్యుల వారు సాధనా పంచకంలో చెప్పారు. వేదం చదువుకోవడం చదువుకుంటున్నాము, తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అనేది కూడా పక్కనే ఉంది. దాంట్లో ఏవైతే కర్మలు చెప్పారో అవన్నీ ఖచ్చితంగా చేయవలసిందే కదా. వేదాధ్యయనం ఎట్లా చేస్తున్నామో పక్కన వాటిలో చెప్పినటువంటి ఆ కర్మలు కూడా ఆ విధంగానే చేయవలసినది. ముఖ్యంగా వేదాధ్యయనం అనేది మొదటి అర్హత. రెండు, మానసికంగా ఇది మనం కాక ఇంకెవరం చేస్తాము, మనమే చేయాలి అనే ఒక ఒక దృఢ సంకల్పం, ఆ లోకక్షేమం కోరడం, ఈ మూడు ప్రధానమైనటువంటి అర్హతలండి.
ఓకే, బాగుంది గురుగారు. ఇప్పుడు ఇంకా ఆ సంకల్పం చాలా ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నాం. అందుకే ఆ కొన్ని ఏళ్ల క్రితం కంటే కూడా ఇప్పుడు చాలా బాగా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
అవును అవునండి.
బాగుంది గురుగారు. అయితే ప్రస్తుతంలోకి వస్తే ఆ అసలు పౌండరీక యాగం అంటే ఏమిటి? ఈ యాగానికి గల ప్రత్యేకత ఏమిటండి?
ప్రస్తుతం మనం మొన్న దర్శించింది పౌండరీక యాగం అండి.
ఓకే.
ఆ దీని పూర్తి దీని పూర్తిగా పూర్తి పేరు త్రిషాహస్రాగ్ని యుక్త సమూఢ పౌండరీక యాగము. ఇప్పుడు మనం చూసింది ఆ త్రిషాహస్రాగ్ని అంటే త్రిషాహస్రం అన్నప్పుడు మనకు అర్థమవుతుంది మూడు వేలు అని. అంటే మూడు వేల ఇటుకల పైన ఉన్నటువంటి ఏదైతే అగ్ని ఉందో దాన్ని వ్రేల్చి దాన్ని వ్రేల్చడం, ఆ దాని ద్వారా మనం దేవతలకి ఆ హవిస్సులు అందించడం ఈ త్రిషాహస్రాగ్ని యొక్క సమూఢ poundarikam యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే.
మొదట దీక్ష రోజు మొదలయ్యి ఆ పదిహేను రోజుల వరకు ఒక్కొక్క ప్రస్తారం అంటే ఒక్కొక్క లేయర్లో రెండు వందల ఇటుకల చొప్పున రెండు వందల మంత్రాలతో ఆ అభిమంత్రించి ఒక్కో దాన్ని గరుడాకారంలో పేరుస్తారండి.
ఓకే.
అట్లాగా రోజుకొక ప్రస్తారం అంటే రో రోజుకొక లేయర్ చొప్పున పదిహేను రోజులు రెండు వందల ఇటుకలు, ఈ విధంగా పదిహేను ఇంటూ రెండు వందలు మూడు వేల ఇటుకలు పూర్తవుతాయి.
ఏదైతే మనం ఇటుకలు పేరుస్తున్నామో ఇవి గరుడాకారంలోనే ఎందుకు అనేది ఒక ప్రశ్న.
ఓకే.
శ్యేనచితం చిన్వీత సువర్గకామః అని శృతి వాక్యం. శ్యేనచితి అంటే ఏదైతే ఈ గరుడాకారంలో మనం ఇటుకలను పేరుస్తున్నామో దీన్ని శ్యేనచితి అంటారు.
ఓకే.
స్వర్గకామః, ఎవడైతే ఏ యజమాని అయితే స్వర్గాన్ని కోరుకుంటున్నాడో అటువంటి యజమాని ఈ శ్యేనచితి యందు అగ్నిని వ్రేల్చాలి అనేది శృతి వాక్యం.
ఓకే. ఓకే.
అందువలన ఈ గరుడాకారంలో ఈ మూడు వేల ఇటుకల్ని అభిమంత్రించి ఒక్కొక్క మంత్రంతో ఆ చేస్తారు. ఆ ఆ తర్వాత నుంచి ఆ పదిహేను రోజుల తర్వాత నుంచి ఆ పదకొండు రోజుల పాటు ఆ రోజుకొక దేవత చొప్పున రోజుకొక విశిష్ట రీతిలో వేదం ఎట్లాగైతే చెప్పిందో అగ్నిశోమీయం పశుమాలభేత ఇత్యాది వాక్యాల చేత మొదటి రోజు అగ్నిశోమీయ యాగం, తర్వాత రోజు సారస్వత యాగం, ఆ తర్వాత సావిత్ర యాగం, ఆ తర్వాత పౌష్ణ యాగం, ఐంద్ర యాగం, ఆగ్నేయ యాగం, ఇలా పదకొండు రోజులు ఈ విశిష్ట దేవతా యాగాలు జరుగుతాయి. ఆ తర్వాత యజమాని దీక్ష పూర్తయి ఆ దగ్గరలో ఉన్న నదిలో కానీ ఆ చెరువులో కానీ ఆ స్నానం చేయడం, అక్కడి నుంచి దీక్ష పూర్తవ్వడం, ఇది ఈ పౌండరీక క్రమం అండి.
ఓకే. అంటే మొత్తం ఇరవై ఆరు రోజుల పాటు జరుగుతుందా గురువుగారు?
ఆ మధ్యలో ఇంకొన్ని రోజులు ఉంటాయి అవి ఈ ఇటుకలు పేర్చడానికంటే ముందర కూడా అవి ఒక పది రోజులు ఉంటాయండి. మొత్తానికి ఆ ముప్పై ఏడు నలభై రోజుల కార్యక్రమం ఇది
కార్యక్రమం. ఓకే. ఓకే.
అట్లాగే poundarikam వృద్ధి కామః. వృద్ధి కామ వృద్ధి అంటే సమృద్ధి. దేనికి సమృద్ధి? యజమాని యొక్క సమృద్ధి, లేకపోతే ఆ యాగశాల ఎక్కడైతే ఉందో దా అక్కడ సమృద్ధి, ఇది కాదు, లోకానికి సమృద్ధి, దేశానికి సమృద్ధి, దేశానికి సమృద్ధి, లోకానికి సమృద్ధి కొరకు ఈ యజమాని ఈ poundarikam అనే యాగం చేస్తున్నాడు అనమాట.
ఓకే. ఓకే, బాగుంది గురుగారు. అయితే ఆ ఈ యాగం నిర్వహించేవారు ముందు అనుష్ఠించాల్సిన యాగాలు ఇంకేమైనా ఉంటాయా గురుగారు?
ఆ మొదట గృహస్థాశ్రమం స్వీకరించినప్పటి నుంచి కూడా ఔపాసనాగ్ని అనేది ఒకటి ఉంటుందండి. మనం పెళ్లిలో ఏదైతే ప్రధాన హోమం నుంచి ఒకటి తీసుకొస్తామో అగ్ని, అది యావజ్జీవం హోష్యామి అని అక్కడ ప్రమాణం చేస్తాం. జీవించిన జీవించి ఉన్నంత వరకు కూడా ఆ అగ్నిని కాపాడుకుంటూ ఉండాలి అని.
ఓకే.
ఆ అక్కడి నుంచి ఔపాసన, దీని తర్వాత సప్త పాక యజ్ఞాలు అని ఏడు రకాల పాక యజ్ఞాలు, ఆ తర్వాత ఆ సప్త హవిర్యజ్ఞాలు, ఏడు రకాలైనటువంటి హవిర్యజ్ఞాలు, ఆ తర్వాత సప్త సోమ సంస్థలు, ఆ ఏడు రకాలైనటువంటి సోమయాగాలు. దాంట్లో ఈ చివరిదైన చివరిది ఈ పౌండరీక యాగం అన్నమాట.
అంటే ఆ ఏడిట్లో చివరిది పౌండరీక యాగమా గురువుగారు?
పౌండరీక యాగం.
ఆ! అంటే ఇరవై ఇరవై రకాల యజ్ఞాలయ్యి చివరిది ఈ ఇరవై ఒకటో యజ్ఞం ఈ పౌండరీక యజ్ఞం.
ఓకే. ఇరవై ఒకటి. ఓకే.
ఆ, ఈ పౌండరీకంలో కూడా మూడు రకాలు. ఆ, ప్రథమ సహస్రాగ్ని, ద్వితీయ సహస్రాగ్ని, తృతీయ సహస్రాగ్ని. మొదటిసారి చేసినప్పుడు వెయ్యి ఇటుకలు, తర్వాత తర్వాతి సంవత్సరం రెండు వేల ఇటుకలు, తర్వాత సంవత్సరం మూడు వేల ఇటుకలు.
ఓకే. ఆహా!
ఇక్కడతో లాస్ట్ అన్నమాట.
ఓకే. ఆహా! అంటే సో ఇప్పుడు తృతీయం దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఇంతకు ముందు రెండు చేసి ఉండుంటారు ఖచ్చితంగా.
అవును అవును అవును.
ఓకే. అంటే అలాగే ఈ ఏడాది చేస్తే అలాగే వచ్చే ఏడాది ఖచ్చితంగా చేయాలి అన్నది ఏమన్నా ఉంటుందా గురువు గారు, లేకపోతే వ్యవధితో సంబంధం లేదా?
అట్లా ఏం లేదండి. ప్రతి సంవత్సరం కూడా ఈ సోమయాజి ఎవరైతే ఆహితాగ్ని ఉన్నారో అతను ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక క్రతువు చేస్తూ ఉండాలి. poundarikam అనే కాదు, చిన్న చిన్న క్రతువులు ఉంటాయి, అవి చేస్తూ ఉంటారు.
ఓకే.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేయాల్సిందే.
ఓకే గురుగారు. ఈ యాగంలో ఎవరెవరు పాల్గొంటూ ఉంటారు గురుగారు?
ఆ ఈ యాగంలో యజమాని, యజమాని పత్ని, ఆ తర్వాత వాళ్ళతో పాటు ఒక పద్దెనిమిది మంది ఋత్విక్కులు ఉంటారండి ప్రధానంగా.
ఓకే.
ఆ నలుగురు మహర్త్విక్కులు అంటారు, అంటే మహార్త్విక్కులు ముఖ్యమైనటువంటి వాళ్ళు. వాళ్ళ కొన్ని కొన్ని గణాలు ఉంటాయి, వాటిలో అందరూ కలిపి పద్దెనిమిది మంది ఋత్విక్కులు ఉంటారు.
ఓకే.
వారు కూడా ఇట్లాగే వేదాధ్యేతలై ఉండి మంచి సంస్కారం కలిగిన వాళ్ళు మాత్రమే దాంట్లో కూడా అర్హులు. వారు కూడా దానికి తగినటువంటి అధ్యయనం చేయాలి, శ్రౌతాధ్యయనం.
ఓకే.
అటువంటి వారు ఈ యాగంలో పాల్గొంటారు.
ఓకే. ఈ యాగ దీక్ష వహించేవారు ఎటువంటి నియమాలను పాటించాల్సి ఉంటుందండి?
ఆ మొదటి రోజు వపనం అండి, అంటే ఆ ముండనం, శిరోముండనం, ఈ గడ్డాలు అన్ని తీసుకోవడం, ఆ తర్వాత నూతన వస్త్రాలు ధరించడం, వస్త్రాలు.
ఓకే.
అక్కడి నుంచి ఆ మొదటి రోజు నుంచి చివర ఈ ఎక్కడైతే మన అవభృతం రోజు యజమాని దీక్ష విరమిస్తాడో అప్పటి వరకు ఆ ఆ బట్టల మీదే ఉండడం, ఆ స్నానాదులు ఉండవు.
ఓకే.
ఆ అట్లాగే ఆ భోజనాలు కూడా ఉండవండి, కేవలం ఫలహారం, ఫలాలు.
నలభై రోజుల పాటు.
ఆ నలభై రోజుల పాటు.
ఓకే.
ఆ ఉపవాస దీక్షలో ఉంటారు యజమాని. చాలా తక్కువ మాట్లాడాలి. రెండు, ఆ ఈ స్నానం చేయకపోవడం వలన ఏదైతే మనకి కొంచెం బాధ కలుగుతూ ఉంటుందో, ఆ కాస్త దురద పుట్టడం కానీ ఇట్లాంటివి, అప్పుడు కూడా మనం గోళ్లతో గోక్కోవడం కానీ ఇట్లాంటివి చేయకూడదు అనమాట.
ఓకే.
ఆ ఎక్కువ నవ్వొచ్చినా కూడా అతిగా నవ్వడం ఇట్లాంటివి చేయకూడదు. నవ్వొచ్చినా కూడా చెయ్యి చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వడం, ఈ నియమాలన్నీ కూడా మనకి వేదమే చెప్పింది. కృష్ణ విషాణయ కండూయతే అపిగృహ్య స్మయతే ప్రజానాంగోపీథాయ, ఇవన్నీ దేనికి అంటే ప్రజలకి క్షేమం కొరకే.
హ్మ్.
ప్రజల యొక్క క్షేమం కొరకే యజమాని ఇన్ని నియమాలు పాటిస్తున్నాడు అనమాట.
యాగ సాఫల్యం కొరకు.
ఆ యాగ సాఫల్యం, తద్వారా లోకక్షేమం.
హ్మ్. అదే ఆ లోకక్షేమం. హ్మ్. ఓకే గురుగారు.
ఆ బ్రహ్మచర్యం పాటించాలి, కిందే పడుకోవాలి, ఇటువంటి ఇంకా పెద్ద పెద్ద నియమాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే గురుగారు. అయితే మీరు మొన్న పౌండరీక యాగానికి వెళ్ళిన రోజు అక్కడ ఏకరతు జరిగిందండి. అలాగే మన వేద విద్యార్థులు ఏ ఏ విషయాలను తెలుసుకున్నారు ఆ రోజున?
ఉమ్. ఆ ఇందాక మీకు చెప్పినట్టుగానే రోజుకు ఒక విశిష్ట యాగం ఉంటుంది అనుకున్నాం కదా, పదకొండు చివరి పదకొండు రోజుల్లో.
అవునండి.
దాంట్లో మొదటి రోజు మనం వెళ్ళ మన విద్యార్థులతో పాటు వెళ్ళడం జరిగింది.
ఆ! ఆహా!
ఆ, మొదటి రోజు అగ్నిశోమ యాగం అనేది జరిగిందండి.
ఓకే.
ఆ అది కూడా చాలా గొప్పదైనటువంటి యాగం.
ఆహా!
సహజంగా మన మనకి ఆ ఎప్పుడు ఏ హోమం చేసినా కూడా అగ్ని సోముడు ఈ రెండు ఆ కళ్ళ లాంటి వారు అనమాట.
హుహు. ఆ!
అటువంటి అగ్నిశోమ యాగం మనం చూసాము, ఆ దర్శనం చేసుకున్నాము.
ఓకే.
ఆ విద్యార్థులు అక్కడ ఆ రకరకాలైనటువంటి యాగ పాత్రలు, వాటిని ఏమని పిలుస్తారు, ఇడ అంటే ఏంటి, జుహు అంటే ఏంటి, ఆ అలాగే యాగశాలలు నాలుగు ఉంటాయి ఈ ఈ శ్రౌత యజ్ఞాలలో.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అట్లాగే ప్రతి యాగశాల పేరు ఏంటి, దాంట్లో ఋత్వికుల పేర్లు ఏంటి, ఆ ఋత్వికులు చెప్పే మంత్రాలు ఏంటి.
ఓకే. ఆహాహా! సో ఋత్విక్కులకి వేరే పేర్లు ఉంటాయి.
ఆ
ఇంకా అక్కడికి వచ్చే ఋత్విక్కులకి అందరికి.
అవునండి, ఒక్కొక్క ఋత్వికుకి ఒక్కొక్క పోస్ట్ పోస్ట్ లాంటిది ఉంటుంది.
ఆ! ఓకే. ఆ!
దానికి సంబంధించిన మంత్రాలు వారు పఠిస్తూ ఉండాలి.
ఓకే. ఆహాహా!
ఆ రెండు ఇలా ఈ దీక్షా నియమాలన్నీ కూడా నేను చెప్పాను. ఆ చాలా జ్ఞానాన్ని వారు పొందారండి మొదటిసారి.
ఓకే.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు పిల్లలు.
బాగుందండి. ఆహాహా! చాలా సంతోషం. మన పాఠశాలలో పిల్లలు ఎలాంటి ఆనందాన్ని పొందుంటారో నేను ఊహించగలను. చాలా బాగుంది. హ్మ్. ఆ, ఇలా వేద పాఠశాల నుంచి యాగం చూడటానికి పిల్లలు రావటం గురించి అక్కడి వారు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారండి?
ఆ మొదటగా నేను ఆ ఇలా వస్తున్నామని తెలియజేసినప్పుడు వాళ్ళు చాలా ఆనందపడ్డారండి.
హుహు.
ఆ తప్పకుండా రావాలన్నారు. అలాగే ఆ ఈ పదకొండు రోజులు కూడా ఉండమని వారు అభ్యర్థించారు, కోరారు.
ఓకే.
మన పాఠ మనకి పాఠాలు ఉన్నాయి రెండు, పిల్లలు చిన్నవాళ్ళు కావడం వల్ల ఆ దానికి సాహ సాహసించలేదు.
అవును. హ్మ్. అదే. ఓకే.
ఉన్నంతలో వారు చాలా బాగా చూసుకున్నారండి.
చాలా సంతోషం అండి. వేద విద్యార్థులను ఇలాంటి యాగాలకు తీసుకువెళ్ళడం వల్ల కలిగే ఉపయోగాలు ఏముంటాయంటారు?
ఆ! మనది కృష్ణ యజుర్ మన పాఠశాలలో కృష్ణ యజుర్వేదం బోధిస్తున్నామండి.
హ్మ్.
ఈ యజుర్వేదంలో ముఖ్యంగా చెప్పబడేది ఈ యజ్ఞాల గురించి, యాగాల గురించి.
హ్మ్.
ఇవన్నీ కంఠస్థం చేసేటప్పుడు మనం ఏవైతే ఈ యాగ పాత్రలు, ఈ యాగశాల పేర్లు, లేకపోతే ఆ ఋత్విక్కుల పేర్లు ఏవైతే ఉన్నాయో అవి నిరం ఎప్పుడూ వస్తూ ఉంటాయి మన ఈ వే- వేద పాఠంలో.
హ్మ్. ఓకే.
తద్వారా ఏమవుతుందంటే వా- వాటిని చూడడం వల్ల ఇవి కాస్త త్వరగా గుర్తుపడడం, ఆ, తద్వారా మనం ఏవైతే చదువుకుంటున్నామో అవి ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఓకే. Yeah! Right. Practical knowledge.
ఆ! ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
ఈ ఇవన్నీ పిల్లలు తెలుసుకోవడం జరిగింది. ఇంకా ఇన్స్పిరేషన్ పొందడం, యజమాని దేనికోసం అయితే కష్టపడుతున్నాడో మనం కూడా అది ఖచ్చితంగా చేయాలి కదా, లోకక్షేమం కోసం అందరం పాటుపడాలి.
హుహుహు. హ్మ్.
అట్లాగా మనం మనం పాటుపడాల్సినటువంటి విధానం ఇది
ఓకే.
అని వారు గుర్తించడం, ఇవన్నీ కూడా జరిగాయండి.
హ్మ్. ఓకే.
ఇవాళే ముగ్గురు విద్యార్థులతో మాట్లాడితే ఒక విద్యార్థి ఏమో నాకు ఆ యజమానిని చూసి ఇన్స్పిరేషన్ పొందానండి, నేను కూడా అట్లా అవుతాను భవిష్యత్తులో అని ఒకడు అనడం.
హ్మ్.
ఇంకో విద్యార్థి నేను ఆ ఋత్విక్ మంత్రం చెప్పడం నాకు నచ్చింది, నేను అది అవుతా అని అనడం.
వావ్!
ఇంకో ఇంకో పిల్లవాడేమో వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనం ఆ పని చేయలేకపోతున్నాం, మనం ఈసారి మనం ఏం పని చేయలేదు అని ఇంకొకడు ఫీల్ అయ్యాడు.
ఆ! ఓహో!
ఆ, సరే వాళ్ళకి సర్ది చిన్నపిల్లం కదరా, వచ్చేసారి నుంచి మనం కూడా దాంట్లో పాల్గొందామని చెప్పడం జరిగింది వాళ్ళకి.
వావ్! చాలా బాగుంది గురుగారు. పిల్లలు ఆహ్, భలే చక్కగా దాన్ని రిసీవ్ చేసుకున్నారు. బాగుంది.
అవునవునండి, అనుకున్న దానికంటే చాలా మంచి ఫలం వచ్చిందని భావిస్తున్నాను నేను కూడా.
బాగుంది గురుగారు. చాలా సంతోషం. ఆహ్, అయితే మీరు మీ చిన్నప్పుడు ఇలాంటి యాగాల్లో పాల్గొన్నారా గురుగారు? వాటి ప్రభావం మీ అధ్యయనం పైన ఉన్నదంటారా?
ఆ ఉందండి తప్పకుండా. అది ఆ, నేను రెండు వేల పదిహేనులో అప్పుడు కూడా నేను మొదట పౌండరీక యాగానికి వెళ్ళాను. ఇట్లా ఇప్పుడు పిల్లలు ఎట్లాగైతే మొదట పౌండరీక యాగానికి వెళ్ళారో నేను అట్లాగే వెళ్ళాను.
ఆహా! ఓకే.
ఆ, నేను అప్పటికి ఇంకా లౌకిక విద్యలో ఉన్నాను, సెవెంత్ క్లాస్ చదువుతూ ఉన్నాను. ఆ, అప్పుడు ఇలా వీళ్ళని ఇలా విద్వాంసుల్ని చూడడం,
హ్మ్.
ఆ, వారు ఈ లోకక్షేమం కోసం ఆ, చేస్తున్నటువంటి ఈ యజ్ఞాలు, వేదాన్ని ముఖ్యంగా వేదం ఏదైతే చెప్తోందో ఆ కర్మల్ని చేయడం,
హ్మ్. హ్మ్.
ఇదంతా నా మనసుకి బాగా పట్టి దీనికి అర్హత పొందాలంటే ఏం చేయాలి అనేటువంటి మథనం నాలో ఆ, నా మనసులో అయ్యిందండి.
అద్భుతం గురుగారు.
ఆ, అప్పుడు వాళ్ళని విద్వాంసుల్ని కనుక్కోవడం, వాళ్ళు శ్రౌతం నేర్చుకోవాలి అన్నారు. శ్రౌతం నేర్చుకోవడానికి ఏం చేయాలంటే వేదం నేర్చుకోవాలి అన్నారు. ఆ ఆ సంకల్పం అక్కడ కలిగింది కాబట్టి నేను ఆ, వేదాధ్యయనం మొదలు పెట్టడం, అవన్నీ ఆ ఇప్పుడు పిల్లలు అయితే ఎట్లాగైతే ఆ ఋత్విక్కుల పేర్లు లేకపోతే ఆ యాగశాలల పేర్లు తెలుసుకున్నారో నేను అవి ముందరే తెలుసుకోవడం వలన ఆహ్, నాకు ఇబ్బంది లేకుండా అధ్యయనం ఆహ్, సాగింది.
ఆహా!
ఆహ్, అట్లాగే కొంతవరకు నేను ఆ యజ్ఞాన్ని చేయడానికి అర్హతని కొంతవరకు సాధించానని అనుకుంటున్నాను.
ఓకే. ఖచ్చితంగా గురుగారు. అది మీ లైఫ్ చేంజింగ్ ఈవెంట్. అందుకనే బహుశా ఇలా జరుగుతోందని తెలియగానే మనకి దగ్గరలో మీకు వెంటనే మీ మీ యొక్క ఎక్స్పీరియన్స్ గుర్తుకొచ్చి మన పాఠశాల పిల్లలకు కూడా అటువంటి అనుభవం రావాలి అని మీరు ఎంతో ఉత్సాహంతో తీసుకెళ్లారు గురువుగారు.
అవునండి.
వాళ్ళందరినీ తీసుకెళ్ళి నిజంగా ఎంతో చక్కగా వాళ్ళకి అన్ని చూపించి తీసుకొచ్చారు. చాలా చాలా సంతోషం గురువుగారు. అలాగే మీరు సమయం తీసుకుని మాకు ఈ విషయాలన్నింటినీ కూడా వివరంగా తెలియజేసినందుకు అనేక అనేక ధన్యవాదాలు గురువుగారు.
చాలా సంతోషం అండి.
నమస్తే అండి. విన్నాము కదండి గురువుగారు తెలియజేసిన అద్భుతమైన విషయాలని. ఇక మనం యాగం జరిగిన ప్రాంతంలోని విశేషాలను చూద్దాము.
హర పార్వతీపతే, హర పార్వతీపతే. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామికి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామికి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామికి. విఘ్నేశ మహారాజ్.
మంట వస్తుంది. అరే ఇలానమ్మా వేడిగా అవుతుంది. వెనక్కుండండి రే, పేలిపోతుంది, వస్తుంది.
సనాతన ధర్మం నిలబడి మనం ఎంతో కొంత ధార్మికమైన జీవితాన్ని గడపగలుగుతున్నామంటే ఇలా ఆ వేద ధర్మాన్ని అవలంబిస్తున్న వారి వల్లనే అని అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. ఇంకా ప్రస్తుతంలోకి వస్తే, యాగాన్ని చూసిన తరువాత పిల్లలు రాత్రి భోజనాదులు ముగించుకుని బస్ కోసం నిరీక్షించి ఎక్కి ఇళ్లకు చేరుకున్నారు. ఈ యాత్ర మొత్తం రూపొందించి దాన్ని విజయవంతం చేసి పిల్లలకి ఎంతో ఆనందాన్ని, ఒక చక్కటి జ్ఞాపకాన్ని ఇచ్చిన గురువుగారికి, గార్లపాటి ఫణిగారికి మా ప్రత్యేక ధన్యవాదములు. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.